ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేయగలరని కోరుకుంటున్నాను.
మహావిష్ణువు పార్వతీదేవికి సోదరుడని పురాణేతిహాసాలు వర్ణిస్తున్నాయి. పార్వతీ తనయుడు వినాయకుడు. శ్రీకృష్ణుడు మహావిష్ణువు అవతారం. అంటే కృష్ణుడు వినాయకుని మేనమామ. అలాంటి మేనమామ తన మేనల్లుడి ఒడిలో కూర్చున్న అపూర్వ దర్శనం మీకెప్పుడైనా జరిగిందా? అలాంటి పుణ్యక్షేత్రం ఎక్కడుందో తెలుసా? తెలియాలంటే మనం కేరళలోని మల్లియూర్ ఊరికి వెళ్ళాలి. అక్కడి ఆలయంలో వినాయకుని ఒడిలో బాలకృష్ణుడు ఆసీనుడై భాగవతం వింటున్న అపూర్వ దృశ్యం మనం చూడగలం. ఇటువంటి దృశ్యం మరెక్కడా దర్శించలేము. వైష్ణవ గణపతిగా కొలవబడుతున్న ఈ గణపతికి, ఈ ఆలయానికి గత చరిత్ర చాలానే ఉంది. కేరళదేశ రాజైన చేరమాన్ పెరుమాన్ పాలనాకాలం కంటే ముందుదిగా భావించబడుతున్నది. వేల సంవత్సరాల ప్రాచీనమైన ఆలయం. ఈ ఆలయంలో ఉన్న విగ్రహాన్ని ఒక ఉత్తర దేశ బ్రాహ్మణుడు తీసుకుని రాగా ప్రతిష్ఠించబడినది. బీజ గణపతి రూపంలో వినాయకుడు ఇక్కడ అనుగ్రహిస్తున్నాడు. ఈ ఆలయం ప్రసిద్ధి చెందడానికి భాగవత అంశగా ప్రసిద్ధి చెందిన శంకరన్ నంబూద్రియే ముఖ్య కారణంగా చెబుతారు. శంకరన్ నంబూద్రి గణపతి విగ్రహం పక్కనే సాలగ్రామమును పెట్టుకుని పూజిస్తూ ఉండేవారు. నిత్యము భాగవత పారాయణం చేసేవారు. ఒకనాడు ఆయనకు తన పూజలో వినాయకుని విగ్రహంలో బాలకృష్ణుని రూపం స్పష్టంగా గోచరించింది. ఆయన తాను చూసిన దృశ్యాన్ని యథాతథంగా చెక్కిన రూపమే ఈనాడు ఆ ఆలయంలో దర్శనమిచ్చే విగ్రహం. ఈ వినాయకుడు వలంపురి వినాయకుడు. తొండం చివర నిమ్మపండు, హస్తాలలో కొడవలి, అంకుశం, తనకు ప్రీతిపాత్రమైన ఉండ్రాళ్లు చేత ధరించి తనకు మామ అయిన బాలకృష్ణుని తన ఒడిలో ఉంచుకొని దర్శనానుగ్రహాన్ని కలిగిస్తున్నాడు. గర్భగుడిలో ఇతర దైవ విగ్రహాలు ఏవీ ఉండవు. ఉపదేవతలైన భగవతి, అయ్యప్ప, యక్షి, అందిమహాకాళన్ ఇక్కడ పూజలు చేసే నంబూద్రీలు ఆరాధించే మూర్తి విగ్రహాలకి ప్రత్యేక సన్నిధులు ఉన్నవి. భక్తుల కోరికలను తక్షణమే నెరవేర్చే వరప్రసాది మల్లియూరు మహాగణపతి. ఇక్కడ ఇష్టసిద్ధికై చేసే పూజలను ముక్కుట్రి పుష్పాంజలి అంటారు. దీనికోసం నూట ఎనిమిది ముక్కుట్రి మొక్కలని వేరుతో సహా తెచ్చి వాటిని ప్రత్యేకంగా తయారు చేసిన తిరుమధురంలో ముంచి సమర్పిస్తారు. ఒక రోజుకి ఐదు పుష్పాంజలులు మాత్రమే జరుగుతాయి. సకల ఐశ్వర్యాలు కలగడానికి ఉదయాస్తమ పూజ జరుగుతున్నది. కష్టాలు తీరడానికి సహస్ర కలశాభిషేకం జరిపించుకుంటారు. వివాహ అడ్డంకులు లేకుండా ఉండడానికి పళ్ళమాలలు సమర్పిస్తారు. ఇరవై ఎనిమిది కదళీ ఫలాలతో కట్టే ఈ మాలను నక్షత్రమాల అంటారు. అనారోగ్యాల నివారణకై దడి నివేదన చేస్తారు. బియ్యపిండి, చక్కెర, కొబ్బరి కలిపి మోదకంగా తయారు చేసి ఆవిరిలో ఉడికించి నివేదిస్తారు. ఇదే దడి నైవేద్యం. ఈ ఆలయంలో పితృదోష పరిహారాలు జరుపుతారు. చవితినాడు చతుర్థియూటు అనే పితృదోష పరిహార పూజలు జరుపుతారు. సంతాన భాగ్యం కోసం పాలు పాయసం నివేదించి పూజిస్తారు. తులాభార మొక్కులు కూడా తీర్చుకుంటారు. ఈ ఆలయంలో తొమ్మిది రోజుల ఉత్సవం ఫాల్గుణ మాసంలో ఆరంభమై చైత్రమాసంలో వచ్చే విషు పండుగతో సంపూర్ణమవుతాయి.
వినాయక చవితి పండగను ఘనంగా జరుపుతారు. కేరళలోని కోట్టయం ఎర్నాకుళం మార్గంలో కురుప్పందర అనే చోట దిగితే రెండు కిలోమీటర్లు దూరంలోను, కురుప్పందర రైల్వే స్టేషన్ నుండి ఒక కిలోమీటరు దూరంలో మల్లియూరు మహాగణపతి ఆలయం ఉన్నది. ఓం గం గణపతయే నమః. జై శ్రీమన్నారాయణ. ఈ వీడియో మీకు నచ్చినట్లు అయితే లైక్ చేసి మరిన్ని ఆధ్యాత్మిక విశేషాలు, పురాణ గాథల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. ధన్యవాదాలు.